సదాశివపేట పట్టణంలోని శ్రీ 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 వీరాంజనేయ స్వామి దేవాలయంలో విగ్రహ పునఃప్రతిష్టాపన మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం నుంచే భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తూ దేవాలయ ప్రాంగణమంతా జై శ్రీరామ్ నినాదాలతో మార్మోగింది. మహోత్సవాలలో భాగంగా ఆవాహిత మండపం పునఃపూజ, దేవతా హోమం, ఆదివాస హోమం, ధ్యాన దివాసం, మంగళహారతి వంటి పూజా విధానాలు నిర్వహించగా సాయంత్రం పుష్ప దివాసం, ఫల దివాసం, ధూప దీప సేవలు, బింబ కలన్యాసాలు, ప్రత్యేక మంగళహారతులు భక్తులను ఆకట్టుకున్నాయి. పూజలు సమయానుకూలంగా నిర్వహించబడటంతో ప్రతిరోజు పాల్గొన్నామని, ఇలాంటి పవిత్ర కార్యక్రమాలలో భాగం కావడం తమ అదృష్టమని భక్తులు తెలిపారు. సదాశివపేట పట్టణంతో పాటు పరిసర గ్రామాల నుండి కూడా భక్తులు భారీ సంఖ్యలో హాజరై ఉత్సవాలను విజయవంతం చేశారు. కార్యక్రమం ముగిసిన అనంతరం హాజరైన వారికి తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. వేడుక మొత్తం ఆధ్యాత్మిక శోభతో సాగి దేవాలయం పరిసరాలు పండుగ వాతావరణాన్ని సంతరించుకున్నాయి.
ఉంటావా ఇద్దరి లక్షణమొకటేగా. ఓ రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠ మమ్ము గనుమా.
సుఖం నామం సుధాపాన సమమే రామనామం. ఆ సుధాపాన సమమే రామనామం. శుద్ధ ఆసనం సమర్పయామి. దేవతస్య గణేవ హేతాభ్యాం దేవతస్య పరిపూర్ణ చిత్రా ఆనందమంగళ. అందరూ కూడా ఇక్కడికి వెళ్ళి హారతికి నమస్కారం చేసుకోండి. ముందుగా మీరు తీసుకోండి, ఒక రెండు రెండు కూడా తీసుకోండి. గోమయ ప్రబోధ దేశాంజలి చేసుకోండి. సూర్యుని చూసుకుంటూ చెప్పండి. హీరా అగ్ని.